రెడీ టు మూవ్ ఇన్ ప్రీమియం ట్రిప్లెక్స్ విల్లాస్ అట్ బాచపల్లి ఏపీఆర్ ప్రాజెక్ట్స్ ఓ చెట్టా వైసీపీ చేసిన దుర్మార్గాలు మీలో మద్యపానాన్ని నిషేధిద్దామా వదిలేద్దామా మీరు చెప్పండి వద్దా మద్యపానం నిషేధం కావాలా వద్దా వద్దు మద్యపానాన్ని నిషేధించదు అదే కదా ఓకే మద్యపానం అనేది ఎవరు ఎంకరేజ్ చేసేది కాదు ఆరోగ్యాలు పాడైపోయేది ఎక్కువ తాగితే లివర్ సిరోసిస్ పాంట్రియాటిక్ సమస్యలన్నీ వస్తాయి అది ఐదు సంవత్సరాలు దశాబ్దం పిచ్చి పిచ్చిగా తాగితే వచ్చే లివర్ సిరోసిస్ నా మన వైసీపీ బ్రాండ్స్ జగన్ బ్రాండ్స్ కూడా ఉన్నాయంట పొద్దున్నే పేపర్లో కూడా చూసా పవర్ స్టార్ బ్రాండ్ కూడా ఉందంట సరే వాళ్ళు ఏ ఉద్దేశంలో పెట్టారో తెలియదు కానీ రకరకాల బ్రాండ్లు పెట్టారు ఆ బ్రాండ్లు తాగితే ఇప్పుడు నిజంగా మీరు ఒకసారి ఆలోచించండి వైసీపీ నాయకుడు మద్యాన్ని నిషేధిస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన వ్యక్తి ఈ రోజున అతను దాదాపు ప్రభుత్వానికి తెలియజేయకుండా స్టేట్ ఎక్స్చక్కర్కి తెలియకుండా నలభై వేల కోట్ల రూపాయలు ఆదాయాన్ని వెనకేసుకొచ్చాడు అతను చెప్తున్నాడు అతను పేదవాడు మనం పెత్తందారులు అంట పెత్తందారంటే ఏంటి దౌర్జన్యం చేసేవాడు ఎవరు దౌర్జన్యం చేస్తున్నాడు వైజాగ్ హోటల్లో ఎవరు దౌర్జన్యం చేశాడు నువ్వు చేసావా నేను చేసావా మనకి ఆంధ్ర తెలంగాణ బోర్డర్లో దౌర్జన్యం చేసింది మీరా మేవా డాక్టర్ సుధాకర్ చంపింది దళితులని డాక్టర్ సుధాకర్ చంపింది మాస్క్ లేవని పెత్తందారి పోకడా చూపించింది మీరా మేవా అనంతబాబు అనే ఒక ఎమ్మెల్సీ డ్రైవర్ని చంపేసి దళితుడిని ఒక దళిత డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేస్తే అతని ఘన స్వాగతం పలుకుతున్నారు పెత్తందారి పోకరా మీ వైసీపీ దా మాదా ఏం మాట్లాడుతున్నారు ఒకసారి ఆలోచించండి ఇవన్నీ ముఖ్యంగా జగన్ ప్రధానమంత్రి గారు దేశమంతా డిజిటల్ కరెన్సీని చేస్తే ఒక ఆంధ్రాలోనే మధ్యంలో డిజిటల్ కరెన్సీ లేదు మీలో చాలామంది ఎంతో కొంత మీ పెద్దల కోసం మీ కోసం సరదాగా మందు తీసుకుంటున్నారేమో ఏ రోజైనా సరే మీరు కార్డులతో డబ్బులు పే చేశారా క్యాషే కదా మీరు పే చేసింది అందరూ ఆ క్యాష్ రోజుకి డెబ్బై ఏడు కోట్ల మధ్యాన్ని అమ్ముతున్నారు దాంట్లో దాంట్లో ఓన్లీ డెబ్బై ప్రతిరోజు డెబ్బై కోట్ల ఆదాయం దాంట్లో కోటి యాభై లక్షలే డిజిటల్ పేమెంట్స్ అంటే ప్రతి ఏడు వందల రూపాయలకి జీరో పాయింట్ జీరో సెవెన్ శాతమే డిజిటలైజ్ అవుతుంది మిగతా డబ్బులు ఎక్కడికి వెళ్తున్నాయి మిగతా డబ్బులు ఇరవై వేల కోట్ల రూపాయలు జగన్ జేబులో పెట్టుకున్నారు పదహారు కంపెనీలు పదహారు కంపెనీలు మిథున్ రెడ్డి గారి కంపెనీ ఇంకా ఇంకా పెద్ద పెద్దలందరూ ఉన్నారు అందరూ కంపెనీలు పదహారు కంపెనీలు డెబ్బై నాలుగు శాతం సేల్స్ అంతా ఆ కంపెనీలే అదైనా మంచి మందు నాణ్యత లేని మందు ఎలాంటి ఫ్యాక్టరీలు అంటే అవి కనుక్కుంటా ఉంటే రెండు వేల లీటర్ల బాటిల్ తయారు చేసేది ఆరు వేల లీటర్లు చేస్తూ ఉన్నారు దాన్ని ఆల్కహాల్ కంటెంట్ తగ్గించి ప్యూరిఫై చేసే ప్రాసెస్ లో ఆరు వేల బాటిల్స్ తయారు చేస్తా ఉన్నారు ఒక్కొక్కళ్ళకి మతి సిమితం పోతా ఉంది మూర్చలు వస్తా ఉన్నాయి పేగులు కరిగిపోతా ఉన్నాయి నేషనల్ హెల్త్ సర్వే ఆంధ్రప్రదేశ్ లో అత్యధికంగా మందు వల్ల చావులు ఉన్నాయి పాన్క్రియాటిక్ డిసీజెస్ ఉన్నాయి లివర్ సిరోసిస్ పెరిగిపోయిందని చెప్పి నేషనల్ హెల్త్ సర్వే ఈ రోజున మనకి నివేదిక ఇచ్చా ఉంది ఒకళ్ళు మాట్లాడలేదు ఇతను చెప్తున్నాడు అతను పేదవాడు అంట మనందరం పెత్తంధారులు అంట కూర్చోబెట్టి ఎవడు అమ్ముతున్నాడు మధ్యం ఎవడు ముఖ్యమంత్రి రాష్ట్రానికి జగనా మనవా ముఖ్యమంత్రి ఎవడు పెత్తంధారి జగనా మనవా సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి